చరణారవిందాభ్యాం నమః. భాద్రపద శుద్ధ పౌర్ణిమ ఆదివారం ఏడవ తారీఖు నాడు సంపూర్ణ చంద్ర చంద్రగ్రహణం ఉంది. ఈ చంద్రగ్రహణం స్పర్శకాలము రాత్రి తొమ్మిది గంటల నలభై తొమ్మిది నిమిషములకు ప్రారంభించి అర్ధరాత్రి ఒక గంట ఇరవై ఎనిమిది నిమిషములకు విడుస్తోంది. అయితే ఈ ముఖ్యంగా ఈ గ్రహణం ఏ నక్షత్రముల వారికి అంటే శతభిష నక్షత్ర పూర్వాభాద్ర నక్షత్ర జాతకులకు ఈ గ్రహణం చూడరాదు. కుంభరాశి జాతకులు ఈ గ్రహణాన్ని చూడరాదు. అట్లానే ఈ గ్రహణం మేష, వృషభ, కన్యా, ధనుర్లగ్నం రాశుల వారికి శుభం కలిగిస్తుంది. మిథున, సింహ, తులా, మకర రాశుల వారికి మధ్యమ ఫలం. కర్కాటక, వృశ్చిక, కుంభ, మీన రాశుల వారికి అరిష్టం. కనుక కుంభరాశి వాళ్ళు, శతభిష నక్షత్ర పూర్వాభాద్ర నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు ఒక వెండితోని చిన్నగా గుండ్రంగా చంద్రబింబాన్ని చేయించి, బంగారుతో ఒక నాగమయ్యను చేయించి, ఒక రాగి పాత్రలో నెయ్యి వేసి, దాంట్లో ఈ ప్రతిమలను వేసి, కొన్ని నువ్వులు, ఒక వస్త్రము, ఈ పాత్ర, ఈ బింబమును బ్రాహ్మణుడికి దానం చేసుకుంటే పరిహారం అవుతుంది. ఒకవేళ బంగారు నాగమయ్య చేయడానికి సాధ్యం కాని వాళ్ళు స్వర్ణేన వాత పిష్టేన కృత్వా సర్పస్య చాకృతిం అని ధర్మసింధులో చెప్పినారు. కనుక బంగారంది చేయించలేనటువంటి వాళ్ళు పిండితోని ఒక పాము ఆకారంలో చేయించి ఈ దానం చేసుకుంటే వాళ్ళకు కూడా శుభం జరుగుతుంది. ముఖ్యంగా కర్కాటక, వృశ్చిక, కుంభ, మీనరాశుల వారు గ్రహణాన్ని చూడరాదు. ఇతరులు పటలం అడ్డం పెట్టుకొని చూడాలి, సాక్షాత్తు గ్రహణాన్ని చూడరాదని శాస్త్రం చెబుతుంది. జయ దుర్గే, జయ దుర్గే, జయ దుర్గే.